ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి జిల్లా విద్యాధికారి ప్రసాద్ సార్ గారు ఎస్టీ ఎస్సీల పట్ల చాలా తీవ్రంగా అన్యాయంగా చేస్తున్నారు. ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యాశాఖ అధికారి వచ్చినటువంటి సందర్భంలో గిరిజన ఉపాధ్యాయులు అయితేనేమి, దళిత ఉపాధ్యాయులు అయితేనేమి వారి సమస్యలు చెప్పుకోవడంలోనూ వారి రిజర్వేషన్లో కరెక్ట్ గా ఇంప్లిమెంటేషన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉపాధ్యాయ సంఘాలపై వెళ్ళి అడగగా మరి పూర్తిగా గిరిజనులకు, దళితులకు, ఉద్యోగస్తులకు పూర్తిగా అన్యాయంగా చేస్తున్నారు. కాబట్టి DO విద్యాశాఖ అధికారి మీద ప్రసాద్ గారి పైన వెంటనే ప్రభుత్వం చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఈరోజు పూర్తిగా అతను కేవలం ఒక అగ్రవర్ణానికి మాత్రమే పనిచేస్తున్నాడు. మరి విద్యాశాఖ అధికారి అంటే ప్రతి ఒక్క వర్గాలకి సమానంగా ఉండాల్సినటువంటి అధికారి మరి ఈరోజు ఓన్లీ అగ్రవర్ణాలకి కేవలం న్యాయం చేస్తూ అణగారిన వర్గాల్లో పనిచేస్తున్నటువంటి విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి టీచర్లు కావచ్చు, నాన్ టీచింగ్ కావచ్చు, ఏ ఒక్కరికి న్యాయం చేయాలని చెప్పి రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించమని చెప్పి మనం అడగగా మరి ఈరోజు చాలా వరకు ఎస్టీ ఎస్సీలకి కించపరిచే విధంగా అన్యాయం చేస్తున్నాడు. కాబట్టి ఇప్పటికైనా జిల్లా అధికార యంత్రాంగం మేల్కొని మరి అతని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి గిరిజనులకి, దళితులకి, ఉపాధ్యాయులకి కానీ నాన్ టీచింగ్ కానీ ఏమన్నా అన్యాయం జరుగుతాయని మేము చూస్తూ ఊరుకోము. కాబట్టి ప్రసాద్ గారి పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. అవసరం మీద మేము కలెక్టరేట్ దగ్గర ఫిర్యాదు చేసి కలెక్టర్ సార్కి మరి అతని మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి కానీ మేము సిద్ధంగా ఉంటాం. కాబట్టి కేవలం అగ్రవర్ణాలకి చేసినంత న్యాయం దళితులకు ఎందుకు చేయలేమని చెప్పి మేము ఈ సందర్భంగా అడిగి తెలుసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఎస్టీఎస్సీ ప్రజా సంఘాలంతా సంఘటితమై మరి మా యొక్క హక్కులు కాపాడుకోవడానికి కోసం మేమంతా ముందుంటాం కాబట్టి తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా చిత్తశుద్ధితో, ప్రేమతో ఒక విద్యాశాఖ అధికారి ఉండి ఈ రకంగా పనులు చేయకుండా ఉండాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
ఇప్పుడు జిల్లాలో దళితులకు ఒకరికే చేస్తున్నారా DO Prasad Babu గారు? కేవలం ఇతర కులాలు కూడా చేస్తున్నారా?
DO sir దళిత గిరిజనులకి, ఉపాధ్యాయులకి పూర్తిగా అన్యాయం చేస్తున్నాడు. అతను వచ్చినటువంటి అనతి కాలంలోనే ఎంతో మంది అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులకి ఒక రకంగా వాళ్ళకి న్యాయం చేస్తున్నాడు. గిరిజన ఉపాధ్యాయులు కావచ్చు, దళిత ఉపాధ్యాయుల సంఘాలు పనిచేస్తున్నటువంటి వారు చట్టపరంగానే రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించమని అని అడగగా వెళ్ళగా అతని దగ్గర అతను పని చేస్తానని చెప్పి లేనిపోని మాటలు ఇచ్చి, లేనిపోని మాటలు చెప్పి కాలయాపన చేస్తూ మరి అటువంటి DO విద్యాశాఖ అధికారి ప్రసాద్ గారి పైన వెంటనే చర్యలు తీసుకొని అతనికి మేము గట్టిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
మీరు DO గారిని కలిసినారా మీరు?
మేము మా యొక్క ఉపాధ్యాయ సంఘాలు కావచ్చు, మా యొక్క దళిత గిరిజన సంఘాలు కావచ్చు, ప్రజా సంఘాలు కలవడం జరిగింది. ఏ ఒక్కరికి ఇంతవరకు న్యాయం చేసినటువంటి సందర్భాలు లేవు అతను.
మాకు కొంతమంది చెప్పడం ఏమంటే జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వులు కూడా మైమర్చినారని చెప్పారు.
ఎస్, జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వు కానీ అతను ఖబర్దారు చేస్తూ అతను జిల్లా అధికార యంత్రాంగంలో ఉన్నటువంటి అధికారులు చెప్పినా అతను మాట వినకపోవడం వల్ల మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అవసరమైతే అతని మీద ప్రభుత్వ పరమైనటువంటి చర్యలు తీసుకునేలా మేము గట్టిగా ఈ యొక్క ప్రెస్ మీట్ లో చెప్తున్నాం. కాబట్టి అవసరమైతే కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిరాహార దీక్ష చేసి మా యొక్క దళిత గిరిజన వర్గాలకు జరిగినటువంటి అన్యాయానికి మేము న్యాయం చేసే విధంగా గట్టిగా ఉద్యమం చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.
జిల్లాలో దళితుల మీదైనా వేరే కులాల మీద ఆయన ట్రాన్స్ఫర్ పెట్టినారా DO గారు?
ఈ రోజు మనము దళితుల మీద గిరిజనుల మీద ఎందుకంటే వీళ్ళకి ఎవరు లేరు, అడిగేవారు లేరు, అడిగే దిక్కు లేరని చెప్పి రోజు మనకి ఆ విధంగా బిహేవ్ చేస్తున్నారు. అదే అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి వాళ్ళ రాజకీయంగానో వాళ్ళ యొక్క అదే వేరే కోణాల్లో పోయి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పారు? ఈరోజు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఎక్కడైనా కానీ ఎస్టీ ఎస్సీలకు ఉద్యోగాలు కావచ్చు, వాళ్ళ ప్రమోషన్లు రిజర్వేషన్లు కావచ్చు, వాళ్ళకి చేయాలంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించి వారి గిరిజనులకి దళితులకి రావాల్సినటువంటి హక్కులు ఖచ్చితంగా కల్పించాలని చెప్పి ఈరోజు జీవోలో చట్టం ఉంది. ఆ జీవో ప్రకారం, చట్టం ప్రకారమే మేము చేయమంటున్నాం. కాబట్టి దాన్ని పూర్తిగా కాలయాపన చేస్తూ పూర్తి నిర్లక్ష్యం చేస్తున్నటువంటి ప్రసాద్ బాబు గారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ఈ సందర్భంగా.
ఇప్పుడు మీరు ఇష్యూ చెప్తున్నారు, ఒక దళిత టీచర్ అన్యాయం జరిగిందని తెలుసు కదా, మీరు డైరెక్ట్ డిఈఓని కలిసినారా?
అవును అవును, కలిసినాం.
DEO ఏం చెప్పినారు?
DO సార్ని కలిస్తే ఈరోజు మా యొక్క విన్నపానికి అతను చూసిస్తున్నట్లు, నిమ్ముకు నీరు గారుస్తున్నట్లు కాలయాపన చేస్తున్నాడు తప్ప మాకు న్యాయం జరగట్లేదు. మేము ఏదన్నా చట్టపరంగానే జీవో ప్రకారంగానే ఉండేటట్లే అడుగుతాం మేము. కాబట్టి ఈరోజు ఆమెనే కాదు, ఎంతో మంది ఎస్టీ ఎస్సీ ఉద్యోగస్తులు కావచ్చు, నాన్ టీచింగ్ కావచ్చు, ఎంతో మంది జిల్లా పరిషత్ పాఠశాలలో పనిచేసే వాళ్ళు నాన్ టీచింగ్ కావచ్చు, ఎవరైనా కానీ ఒక ధోరణిలో, అగ్రవర్ణాల ధోరణిలో అతను ఆలోచన విధానాన్ని మానుకోవాలని చెప్పి ఈరోజు DO అనేది అందరికీ సమానంగా ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.